హాయ్ అందరికీ, welcome back to Pallavi's world. ఇవాళ వచ్చి టేస్టీ అయిన మష్రూమ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికి కావాల్సింది జార్లో నేను వేయించుకున్న శనగ్గింజలు, నెక్స్ట్ టమాటాలు, చిన్న ముక్కలు అల్లము, తెల్లగడ్డలు వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను. దాల్చిన చెక్క, జీలకర్ర, బిర్యానీ ఆకు, మరాఠీ మగ్గ అంటాం కదండి, అది వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్న ఆనియన్స్ని, కట్ చేసిన ఆనియన్స్ని వేయిస్తున్నాను అనమాట. కొంచెం బాగా ఆనియన్స్ అన్నీ బాగా వేగాక మనం మిక్స్ చేసుకున్న మసాలా వచ్చి అందులో పెనంలోకి వేసేసి వేయిస్తున్నా. ఇవి వచ్చి గరం మసాలా అండి. గరం మసాలా, రెడ్ చిల్లీ పౌడరు, ధనియా పౌడరు, సాల్ట్, కొద్దిగా టర్మరిక్ వేసాను. ఇప్పుడు పచ్చి కరివేపాకు అండి. కరివేపాకు కొంచెం మంచి ఫ్లేవర్ ఇస్తుంది, సో అందుకని కరివేపాకు కూడా బాగా మసాలా అంతా బాగా వేగాక నేను మష్రూమ్స్ అన్నీ వేసేసి కడుక్కున్న అదే మసాలా జార్లో ఉంటుంది కదండి, ఆ మసాలా లేక కొంచెం వాటర్ వేసేసి అవి వేసాను. చాలా టేస్టీగా వచ్చింది, ట్రై చేయండి. Please comment and like, share.